నా చెయ్యి పడితే పులుసు ఎక్సలెంట్గా ఉంటుంది.
కర్రీ బాగపోతే నీ మీదకే, బాగుంటే నా మీదకే పెట్టుకుంటాలే.
అంత సీన్ లేదు, వెళ్ళు.
అందరికీ నమస్తే, welcome back to VSM natural life. ఈరోజు సండే కదా, చేపల పులుసు మాన్య చేయాలని డిసైడ్ అయ్యింది వాళ్ళ నానమ్మ స్టైల్లో. ఇంకా నేను చేస్తుంటే తను వచ్చి నేను చేస్తాను, నేను కూడా నేర్చుకుంటానంది. సర్లే ఈరోజు 1 అవర్ తనకి ఫ్రీ టైం దొరికిందని చెప్పి కర్రీ అయితే తనతో చేపించాను. మొత్తానికి అది సక్సెస్ అయిందో లేదో ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజంట fish curry చేయడానికి మా అత్తగారి స్టైల్లో చేయడానికి ముందుగా అయితే వచ్చేసారు మిస్ మాన్య సహస్ర గారు.
చేస్తాను. మనం ఎలాగో వంట చేసిన పెంట వద్దు కాబట్టి యాఫ్రాన్ కట్టుకోవడం బెటర్.
తినేలా చేయి మాన్య కొంచెం, కానీ నువ్వు నా హెల్ప్ లేకుండా చేయలేవని మాత్రం నాకు తెలుసు. ఇంకెందుకు చేయడం, నేను చేసుకోలేనండి.
అంటే బేసిక్స్ వచ్చు. యా,
నువ్వు చేసేదేముంటుంది ఇంకా. వంట చేయడానికైతే రెడీ అయిపోయింది.
ఫస్ట్ ఏం చేయాలి? మిక్స్ కదా, ఆనియన్సేగా
ఆల్రెడీ నేను మసాలా చేసి పెట్టేశాను.
మమ్మీ చేసిన పేస్ట్.
ఏ ఆనియన్ పేస్ట్
ఓకే, ఇవా ఇన్ని పచ్చిమిర్చిలు ఎందుకమ్మా?
మనం చేసే విధంగా రావాలంటే అన్ని పచ్చిమిర్చిని వేయాలి.
ఇవి వేసిన తర్వాత మొఖం మీదకి వస్తాయేమో.
రాదు, వేయి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక చెప్పు, మళ్ళీ వస్తా. ఆనియన్ ఫ్రై అయిందో లేదో చూసేద్దాం.
ఫ్రై అయిపోయింది, బాగా ఫ్రై అయిపోయింది. నియర్లీ 7 to 9 ఒక 10 మినిట్స్లో ఫ్రై అయిపోయింది.
ఇప్పుడు
ఆహా, స్మెల్ అప్పుడే వచ్చేస్తుంది.
comedy చేయక కర్రీ చేయకుండా స్మెల్ వచ్చేస్తుందంట ఇంకా.
ఏమో నాకు మంచి మసాలా స్మెల్ వస్తుంది, నాకు తెలుసు.
సరే కరెక్ట్గా ఇది నేను చెప్పకుండా వేసా.
తప్పు. ఫస్ట్ ఏంటి, సాల్టా?
సాల్ట్ వేసే,
ఎంత వేయాలి? ఓకే
వేసే, ఏ స్పూన్తో వేసేసే, వేసే,
ఓకే,
క్లోజ్ చేసి లోపల పెట్టే. తర్వాత పసుపు వేసే. సర్లే కారమే ఏదేసినా పర్లే.
కలర్ఫుల్గా ఉంటుంది అమ్మ కానీ. ఓకే,
చెల్లు పైన నాకు కారం చెల్లితేనే తెలుస్తుంది. ఓకే, ఇంకొక స్పూన్ జల్లేసి జల్లు, మరీ అంత దారుణంగా కాదు. ఓకే, కారం సరిపోతుందా? ఇంకొక స్పూన్ వేసచ్చు. అంటే సగమే, సగం స్పూన్ వేసే. వేసే
సో స్పైసీ. ఇది తాతమ్మ ఇచ్చిన స్పెషల్ కారం.
స్పెషల్ కారం. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసి కలిపి
ఉంది, దీన్ని వాష్ చేద్దాం.
ఇంకొక ఇందాక స్పూన్ అర తగ్గించావు కదా, అది కూడా వేసే. కారం సరిపోదు, వేసే పర్లే.
కారమా?
ఫిష్ కర్రీకి ఎంత కారం ఉంటే అంత టేస్ట్ ఉంటుంది.
అయితే ఒక స్పూన్ వేసేస్తున్నా.
వద్దు వద్దు, ఆఫ్ వేసి సరిపోతుంది. పచ్చిమిర్చి ఎక్కువగానే వేసాం కదా, సైజ్ కూడా పెద్దగా ఉన్నాయి.
ఇప్పుడు నేను కారం ఎక్కువ వేసాను అనుకో, ఈ వంట చేసావా ఏం చేసావా అని అడుగుతారు.
వేసే చాలు. కర్రీ బాగపోతే నీ మీదకే, బాగుంటే నా మీదకే పెట్టుకుంటాలే.
అంత సీన్ లేదు, వెళ్ళు. బాగోపోతే నీ మీదకి, బాగుంటుంది నా మీదకి.
జాగ్రత్త. ముక్కలేసి పసుపు వేయలేదా? వెయ్యి
అబ్బా ఎంత మంచి అమ్మమ్మ.
ఒక టీ స్పూన్. వచ్చారండి నేను కూడా వంటలు చేయడానికి కిచెన్లోకి.
మధ్యలో వచ్చారమ్మ. ఎంత వేయాలి
డైరెక్షన్ ఇప్పుడు ఉంచేస్తా చూడే, ఉప్పు సరిపోయింది పులుపు సరిపోయిందని.
పసుపు? ఎంత వేయాలి పసుపు? ఎనఫ్.
అంత వద్దు, కొంచెం తగ్గించు.
కొంచెం లైట్ తగ్గి వేసే వేసే పర్లే, పసుపు ఎక్కువ వాడితే మంచిదే. వేసే
చాలు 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 చాలు, పసుపు స్మెల్ వస్తుంది.
అదిగే చెప్పాక డైరెక్షన్ ఇస్తారు ఇక్కడ నుండి. ఈయనే చేస్తున్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు అనమాట డైరెక్షన్ ఇచ్చి. క్లైమేట్ అయితే కూల్గా ఉంది.
నీళ్ళే
చెప్పానా డైరెక్షన్ ఇస్తారని.
వాటర్
వాటర్ పడకుండా వేయి. ఆనియన్ పేస్ట్ అంతా చేప ముక్కలు పట్టుకోవాలి.
ఒక క్లాత్ ఇవ్వమ్మా.
నేను కలిపేస్తాను ఉండు, కుదురుతుంది.
వద్దు,
అన్నాడా ఇంకా ఎదరకు పట్టుకోవాలి
మొత్తం నాకు జారేస్తామని డౌట్గా ఉంది.
పైకి రావట్లేదు.
అంటే కుదరదు.
వచ్చేసిందా? నీకెవరు వచ్చేసిందా మరి?
అంతే.
ఓకే,
నువ్వు బెల్లి డాన్స్ చేస్తున్నట్టు ఉంది, కలుపుతున్నట్లేదు.
ఓకే, thank you.
కరిగే.
ఇంకేం ఎక్కువ కలపకూడదు. ఇప్పుడు వాటర్ వేసేయాలి. వాటర్ కాదు, వెయ్యి చింత అడుగున కొంచెం
హ్యాండ్ వాష్ చేసి అప్పుడు ముట్టుకోవాలి. So I got my glass of water. కాదు వాటర్ కాదు, వాటర్. వాటర్.
బాయిల్ చేయాలి. ఒక 10 minutes medium ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసేసుకోవాలి. మీడియం హై ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చు. హై ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని బాయిల్ చేసేసుకోవాలి.
ఏంటి ఊతున్నాయి అమ్మా, బబుల్స్ వస్తున్నాయి పైకి. పులుసులో కర్రీ లీవ్స్ వేస్తారా?
బాగుంటుంది. చెప్పు.
ఆనియన్ పేస్ట్ వేసిన తర్వాత ఫ్రై చేసాం కదా, before adding salt and all, అప్పుడు వేయాలంటే ఇది నా మమ్మీ మర్చిపోయింది. పులుసులో కర్రీ లీవ్స్ వేస్తారమ్మా?
ఒక్కొక్కసారి వేస్తాను.
I never
అంటే బెండకాయ యాడ్ చేసినప్పుడు వేయను, ఒక్కొక్కసారి వేస్తాను, అంటే చేపను బట్టి.
బా ఎంత కలర్ఫుల్గా ఉందో. పులుసు బాయిల్ అయిన తర్వాత కొత్తిమీర యాడ్ చేయాలి. మా పెద్దత్త పులుసు అమ్మ ఎక్సలెంట్ పెడుతుంది, రెస్టారెంట్గా పనికిరాదు, అంత బాగుంటుంది. ప్రెజెంట్ అయితే అన్నీ బాగానే వేస్తాము, బట్ ఏంటో అర్థం కాదు సీక్రెట్ ఇంగ్రీడియంట్. ఒకసారి చెప్పిందనమాట. సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బెల్లం పొడి. బెల్లం పొడి చేపల పులుసులో వేస్తారని మీరు అడగచ్చు. అది యాక్చువల్లీ స్వీట్నెస్ రాదు యాడ్ చేసినప్పుడు. మనం చింతపండు ఇంకా సాల్ట్ యాడ్ చేసినప్పుడు దాన్ని ఈక్వల్ చేయడానికి బెల్లం పొడి యాడ్ చేస్తారంట.
ఇంకా చాలా తక్కువ
చీటికాడు
చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. దీనివల్ల స్వీట్ అయితే ఏమనిపించదు, పులుపు ఇంకా ఉప్పుని బ్యాలెన్స్ చేస్తుంది.
చీటి మమ్మీ
ఏ కలుపు.
నా చెయ్యి పడితే పులుసు ఎక్సలెంట్గా ఉంటుంది. కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు కొత్తిమీర యాడ్ చేయాలి.
కొత్తిమీర వేయడానికి అంత టైం ఎవరైనా తీసుకుంటారు అసలు?
నెక్స్ట్ టైం నీ హెల్ప్ లేకుండా చేస్తాను.
ఇప్పుడు టేస్ట్ చేయాలి.
వచ్చా
రాదు.
నెమ్మదిగా వెయ్యి.
అమ్మి అమ్మి.
మొత్తానికైతే సాధించింది. ఈరోజు సండే స్పెషల్ చేపల పులుసుని తన చేత్తో వండి పెట్టేసింది. ఇంకా టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు, చాలా టేస్టీగా చేసింది. నా హెల్ప్తో చేసింది కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.